Hi guys, welcome to Sony creations. ఇవాళ day one class అండి. సిక్స్ డేస్ మిషన్ ఛాలెంజ్ అని చెప్పుకున్నాం కదా, ఇవాళ day one అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో వచ్చేసి టేప్ మెజర్మెంట్స్. ఒక ఏదైనా క్లాత్ స్టిచ్ చేయాలంటే బాడీ మెజర్మెంట్స్ అయితే కంపల్సరీ. దాంట్లో ఈ టేప్ ఫస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే టేప్ తీసుకున్నాను, నార్మల్ టేప్, ఇది ఎక్కడైనా దొరుకుతుంది. ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్తో ఉంది, fifty six to fifty seven. ఇది వచ్చేసి నేను ఇవాళ అసలు ఎలా మెజర్మెంట్స్ చేయాలి, టేప్లో ఉండే పార్ట్స్ ఏంటి అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది half inch, one inch. Half ఇంచ్కి arrow mark ఉంటుందన్నమాట. వన్ ఇంచ్ అంటే నెంబర్స్ ఇంకా మీకు కనిపిస్తుంటాయి, one two three four five ఇలా ఇలా ఎక్కడ దాకా ఉంటే అక్కడ ఫిఫ్టీ సిక్స్ దాకా ఉన్నాయి మ్యాక్సిమం. ఇంకా ఇది చూసుకొని చూసుకోవచ్చు. ఇప్పుడు వన్ ఇంచ్ అంటే ఇది టూ ఇంచెస్. ఈ టూ వన్ టూకి మధ్యలో ఒక యారో మార్క్తో ఉంటుంది, అది వచ్చేసి హాఫ్ ఇంచ్. టూ త్రీ అయినా ఫోర్ ఫైవ్ అయినా వేటికైనా ఒక టూ నెంబర్స్ మధ్యలో యారో మార్క్తో కొంచెం పెద్ద లైన్ ఉండే ఉండేది వచ్చేసి హాఫ్ ఇంచ్ అన్నమాట. అంటే two and half, three and half ఇలా ఏదైనా. నేను మీకు బుక్ పెట్టుకోమని చెప్పాను కదా, నేను ఇలా బుక్ ఫస్ట్ డే క్లాస్ కదా, బుక్లో నేను మీకు చూపిస్తున్నాను. టేప్ మెజర్మెంట్స్ అనేసి హెడ్డింగ్ పెట్టుకోండి, టేప్ కొలతలు. నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాము ఇవాళ ఫస్ట్ క్లాస్. టేప్ పెట్టేసుకొని ఫస్ట్ వన్ ఇంచ్ టిక్ పెట్టుకోండి, one inch, one and half inch, ఇలాగా టూ ఇంచెస్ ఇలా చూసుకొని next one inch, one inch. ఇది జీరో అన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో zero, one to one and half inch అన్నమాట అని చెప్తే ఇలా one to one and half, zero to one plus ఒక హాఫ్, వన్ అండ్ హాఫ్ అన్నమాట. ఇలా మీరు టిక్ చేసుకోవాలి. ఇప్పుడు జీరో టు టూ ఇంచెస్, ఇది టూ ఇంచెస్ అన్నమాట. అలా మీకు కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా చూసుకుంటూ పోతే మీకు కొంచెం అర్థమవుతుంది. ఇటు ఫస్ట్లో నేను చెప్పట్లేదు ముప్పావు ఇంచు పావు ఇంచు గురించి, అది మీకు క్లియర్గా కనిపించట్లేదు. వన్ తర్వాత నేను చెప్తున్నాను. ఒక చిన్న గీత పక్కన ఒక పెద్ద గీత ఉంటుంది, కొంచెం పెద్దది, అది పావు ఇంచు. యారో మార్క్తో ఇంకొంచెం పెద్దది ఉంటుంది, అది అర ఇంచు. దాని పక్కన చిన్న గీత పక్కన ఇంకో కొంచెం ఉండేది, ఇది ముప్పావు ఇంచు. నెక్స్ట్ ఇంకా నెంబర్స్ ఉంటాయి కదా, వన్ టూ అలా వన్ అనమాట. ఇలా చిన్నవి పెద్దవి వీటి మధ్యలో కొన్ని కొన్ని ఉంటాయి చిన్న చిన్న వాటివి, వాటిని తీసేసి కొంచెం పెద్దది ఉంటే పావు, ముప్పావు, ఇంకొంచెం పెద్దది ఉంటే అర, ఇంకా పెద్దది ఉంటే numbers two three four five ఇలా ఏదైనా. ఇప్పుడు మీకు ఈ మెజర్మెంట్స్ అన్నవి పావు ఇంచు అర ఇంచు అని నేను చెప్తున్నాను కదా, ఇది మీకు కొంచెం బాగా గుర్తుండాలి. మూడున్నర అంటే అలా ఇలా ఎటు చూసుకోవాలో మీకు గుర్తుండాలి, మూడుకి అటువైపు చూస్తారా ఎటువైపు చూస్తారా అని. Measure one point హాఫ్ అన్నాను, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నాను, zero to one inch, next one and half, ఇలాగా ఇలా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీటిలోనే మీరు ఇలా ప్రాక్టీస్ చేసుకోవాలి. Two inches, two and half, three inches అన్నమాట. ఇలా ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే నేను ఒక షోల్డర్ లెంత్ అని చెప్పాను అనుకోండి, జీరో టు త్రీ అంటే అటు నుంచి త్రీ. మీరు వన్ నుంచి కౌంట్ చేసుకోకుండా జీరో నుంచే కౌంట్ చేసుకోవాలి ఎప్పటికైనా సరే. అది జీరో అన్నమాట. జీరో నుంచి కౌంట్ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఇప్పుడు రెండు ముప్పావు అంటే అరకి కొంచెం, అరకి అర ఇంచ్ పక్కన కొంచెం పెద్దది ఉండేది వచ్చేసి ముప్పావు అన్నమాట. ఇది రెండున్నర. ఇలా ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేయాలండి. ఒక ట్వంటీ టు థర్టీ టైమ్స్, ఇరవై ముప్పై సార్లు చేస్తే కనుక మీకు ఈజీ అయిపోతుంది, మీకు బాగా వస్తుంది కూడా.
ఇలాగే రోజుకు ఒక గంట అయినా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఇవాళ వీడియో. నెక్స్ట్ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you all. Okay, bye.